టికెట్ కొనాలి. లేదా వంశీ గారు, డైరెక్టర్ వంశీ గారు, బిగ్ టికెట్ మీరా అనుదీప్ గారా? డబ్బులు తీయండి జేబులోంచి. గూగుల్ పేయా?
ఎంత ఎంత పెట్టారండి టికెట్? మనం వేలం పాట పాడొచ్చు కదా ఇప్పుడు, అంతేనా? ఎంత కొంటున్నారు?
గవర్నమెంట్ పాట పది పదివేలు.
పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వారి పాట first ticket ten thousand rupees. Oh sorry, మన రేటు చెప్పాలి కదా మనం, సారీ మాది పదివేలు అండి.
అంటే మేము మేమైతే
అన్న ఉన్నాయా పదివేలు అన్న? మీరు రేటు చెప్పి మీరు కొనాలి.
Okay done, ten thousand okay.
అంటే మనకి ఎగ్జిస్టింగ్ rate కన్నా మనం పెంచట్లేదండి, మీరు ఆ వందల్లోనే ఉండొచ్చు.
First lucky ticket కాబట్టి.
చెప్పండి,
జస్ట్ సంతకం తీసుకుంటారు అంతే సార్, మీ దాంట్లో కట్ అవుద్ది మందేగా. మీరు చెప్పండి రేట్ ఎంత?
ఎంతైనా పెట్టండి అయితే.
లక్ష అయినా తగ్గనంటున్నారండి. నా దగ్గర ఎంత ఉన్నాయి ఏంటండి?
Okay, thank you, thank you so much. తర్వాత గూగుల్ పే చేసేస్తారు. విశ్వప్రసాద్ గారు మీ నంబర్ ఇస్తున్నాం.
కార్తీక్ గారు అది
పూర్వీరాజు గారు అండ్ సలాం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పట్టుకోండి.
డిస్ట్రిబ్యూటర్స్.